సీటు కోసం పార్టీల జెండాలు మార్చేస్తున్నారు. గెలవడం కోసం చేసే తపన, గెలవడం కోసం చేసే రాజకీయాలు ఇప్పుడు సీట్లు సాధించుకోవడం కోసం చేస్తున్నారు. మామూలుగా అయితే ఇంతకుముందు జంపింగ్ జపాంగులు అనేవారు. సీట్ల కోసం ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి మారితే వీళ్ళ జంపింగ్ జపాంగులు రా బాబు, ఎప్పుడూ ఒక సీట్లో ఉండరని తిట్టుకునేవారు. కానీ ఇప్పుడు సీటు కోసం రాజకీయ పార్టీ అధినేతలే ఆ అభ్యర్థిని మెళ్ళ తమ పార్టీ కండువా తీసి పక్క పార్టీ కండువా వేస్తున్నారు. అంటే నీకు సీటు కావాలంటే ఈ కొన్ని రోజులు నటించు, ఈ కొన్ని రోజులు నువ్వు బీజేపీ కండువా వేసుకో, లేదంటే ఇంకో పార్టీ కండువా వేసుకో, ఈ కొన్ని రోజులు నువ్వు Janasena కండువా వేసుకో. ఇప్పుడు భీమవరంలో ఏం జరిగింది, రామాంజనేయులు ఆయన పక్కా టీడీపీ అభ్యర్థి, ఆయన మెల్లో ఉన్న టీడీపీ కండువా తీసి Janasena కండువా వేశారు. ఇప్పుడు Janasena అభ్యర్థి రేపు పొద్దున్న గెలిచిన తర్వాత ఆయన మళ్ళీ టీడీపీలో చేరిపోయినా చేరిపోవచ్చు, ఆశ్చర్యపోకలేదు. ఇప్పుడు అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు పక్కా టీడీపీ క్యాండిడేట్, ఆయన తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్, ఆయన తీసుకొచ్చి ఇప్పుడు ఆయన మళ్ళీ బీజేపీ కండువా వేసి బీజేపీ నుంచి, ఎందుకంటే ఆ వాళ్ళ కోటాలో 10 సీట్లు ఒక సీటు తగ్గకూడదు, అలాగని వీళ్ళ అభ్యర్థి అక్కడ బరిలోకి దిగాలి. దీనికి మధ్య మార్గం ఏంటంటే మెడలో కండువా తీసి ఆ కండువా వేయడం. ఎలాగా కూటమికి సంబంధించిన వ్యక్తి కాబట్టి 3 కండువాలు వేసుకొని ప్రచారంలో తిరుగుతారు, అది వేరే విషయం. కాకపోతే అక్కడ రికార్డ్స్లో మాత్రం బీజేపీ అభ్యర్థి అంటారు, కూటమి తరపున బీజేపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నాం అంటారు. కూటమి ఆయన కాకపోతే కమలం పువ్వు గుర్తుంటుంది. అక్కడ 3 పార్టీలు కలిసే పోటీ చేస్తున్నాయి కాబట్టి 10 స్థానాలు వాళ్ళకి కేటాయించారు కాబట్టి వాళ్ళకి సీట్లు తగ్గకుండా తెలివిగా చేస్తున్న ప్లాన్. ఇంతవరకు ఈ తరహా రాజకీయాలు రాజకీయ చరిత్రలో ఎవరూ చేయలేదేమో, ఆ క్రెడిట్ ఖచ్చితంగా Chandrababu నాయుడు గారికి దక్కుతుంది. కాకపోతే భారతీయ జనతా పార్టీ మరి ఈ వ్యూహాన్ని అర్థం చేసుకుందో లేదో, లేదంటే తమకు మా సీట్లు మాకు ఉన్నాయి కదా, అభ్యర్థి ఎవరైతే మాకేంటి, రేపొద్దున గెలిస్తే మా 10 స్థానాల్లో ఇన్ని గెలిచామని చెప్పుకోవడానికి మాకు లెక్క బాగుంటుంది, మన తెలంగాణలో 8 అసెంబ్లీ స్థానాలు సాధించుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా 10కి 10 వచ్చేస్తే 100% గెలిచేసాం ఆంధ్రాలో అని ఫీల్ అవుదాం అనుకుంటుందో. ఏది ఏమైనా ఫోను కొట్టు గిఫ్ట్ పొట్టు అన్నట్టు జెండా మార్చు సీటు పట్టు అన్న పరిస్థితి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనిపిస్తుంది.